హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో సికింద్రాబాద్ స్టేషన్ కళ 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 లాడిపోతుంది, మామూలుగా లేదు. ఎక్కడ చూసినా వర్కే అనమాట. చూడండి, అదిగో ఆల్రెడీ నైట్ కూడా వెల్డింగ్ వర్క్ చేస్తున్నారు. అదిగో వావ్, నిజంగా చూస్తేనే వావ్ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఇలా చూస్తున్నారు కదా మీరు, నెక్స్ట్ అంటే తయారైనప్పుడు చూస్తే అప్పుడు ఎలా ఉంటుందో చెప్పండి. అంటే అప్పుడు మీరు ఇలా చూడలేరు కదా, అందుకు చూపిస్తున్నాను. అదిగో అదిగో అది టెన్త్ టెన్ ప్లాట్ఫారం వైపు మాట చూడండి. ఇదిగో ట్రైన్ అయితే రెడీగా ఉంది. Six double seven six three అనమాట. ఇది సికింద్రాబాద్ నుండి కాజీపేట వెళ్తుంది. మనం ఏమైనా బళ్ళు ఎక్కాలంటే ఇప్పుడు చర్లపల్లి వెళ్ళి ఎక్కాలి కదా. అది ఆల్రెడీ ట్రైన్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, మనం ఎక్కేద్దాం. నేను కూడా వెళ్తున్నాను చర్లపల్లి. ఓకే, ఆల్రెడీ ఇదిగో చర్లపల్లి వెళ్తున్నాను. ఇక్కడ ఏ బళ్ళు అయినా సరే అదిగో లోకల్ బళ్ళు ఎక్కువైతే వస్తున్నాయి మనకి సికింద్రాబాదు. సికింద్రాబాద్ లోకల్ బళ్ళు అదిగో అంటే ఎక్కువ ఇప్పుడు రిపేర్ వల్ల ఇంకా బళ్ళు తక్కువ అనమాట, ఇంకా రావట్లేదు. ఏదో ఒక గౌతమి అని గోదావరి అని అలా వస్తున్నాయి, అన్ని బళ్ళు అయితే రావట్లేదు. ఇదిగో ఇప్పుడు అదిగో ఆల్రెడీ లోకల్ బళ్ళు అదిగో బాగా ఎక్కువ తిరుగుతున్నాయి అనమాట. అంటే అన్ని ప్లాట్ఫామ్ కూడా పనిచేయట్లేదు. ఒకటి అని నాలుగు అని ఆరు అని అలా మధ్య మధ్యలో వదులుతున్నారు. అన్ని ప్లాట్ఫామ్స్ ఇంకా రిపేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కదా చాలా బాగుంది కదా మొత్తం. తర్వాత అయితే మనం చూడలేం ఈ రకంగా. అంటే ఇక్కడ తర్వాత అంతా తీర్చిదిద్ది చాలా అందంగా కనిపిస్తాయి. గోడలు ఏంటి, ఇనుము ఏంటి కాదు. ఇది ఆల్రెడీ ప్యాసింజర్ రెడీగా ఉంది కదలడానికి. మరికొద్ది సేపట్లో మనం కాజీపేట వెళ్తున్నాం. ఓకేనా, కాజీపేట నుంచి మనం వేరే రూట్లో వెళ్తాం. ఆ రూట్ ఏంటనేది మీకు చూపిస్తాను, అవునా కాదా? Thank you, thank you. Wow, ఆకాశం కూడా చూడండి చల్లగా అక్కడక్కడ చినుకు చినుకు పడుతూ ఉంది. చాలా బాగుందన్నమాట ఆకాశం కూడాను. Thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ, లైక్లు ఇస్తున్న వాళ్ళందరికీ, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks friends. అబ్బా చూసారా, ఈ నేను అయితే ఏదో రైల్వే స్టేషన్లో ఉన్నట్లేదు నాకైతే. నేనైతే ఎక్కడో అంటే ఏదైనా ఒక పరిశ్రమలో ఉన్నానేమో, అంతా చుట్టూ ఇనుము అంతా. అదిగో అది స్టార్టింగ్ అనమాట. ఒకటో నెంబర్ ప్లాట్ఫారం రైల్వే స్టేషన్ అనమాట అది. ఒకటో నెంబర్ ప్లాట్ఫారం అది. అదిగో అప్పుడు పడేస్తున్నారంటే చాలా బాధేసింది. అంటే ఆ పేరు అది అయ్యో మిస్ అయిపోతున్నామో అని బాధేసింది. ఇప్పుడైతే మరి కడుతున్నారు, చూద్దాం తయారయ్యాక ఎలా ఉంటుందో చూద్దాం. అసలు స్టేషన్ ఈ టైంలో ఇలా ఉండేదా ఫ్రెండ్స్? కలకలకలాడిపోతూ ఫుల్ ట్రైన్స్తో ఉండేది. జనాభా కూడా ఫుల్, ట్రైన్లో ఫుల్ మంది, చాలామంది ఉండేవారు. ఇప్పుడు అంతా ఖాళీ, రిపేర్లు కాబట్టి అంతా ఖాళీ అయితే నడుస్తుంది ఇప్పుడైతే. ఇంకొక మినిమం ఒక పడుతుంది ఫ్రెండ్స్, మినిమం ఎటు కాదన్నా ఒక ఎయిట్ మంత్ వన్ ఇయర్ పడుతుంది. వన్ ఇయర్ వేసుకోండి, వన్ ఇయర్లో కళ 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 ఆడిపోతుంది. జనం అయితే ఖాళీ ఉండరు. అదిగో పెద్ద పెద్ద భారీ క్రేన్లు. ఈ క్రేన్లు అయితే మనం సినిమాలో చూస్తూ ఉంటాం ఎక్కువ. నేను అదిగో బాహుబలి, పెద్ద పెద్ద త్రిబుల్ ఆర్ సినిమాలో చూస్తూ ఉంటాం మనం.
ఓకేనా? అది మరి ఇందాక పోతుంది కానీ రైలు కదులుతలేదు. ఇందాక కదులుతుందని చెప్పాను, కదులుతలేదు ఇందాక నుంచి కూడా ట్రైను. ఎంతైనా ప్యాసింజర్ కదా, గుమ్మని తీయరు, ఇలాగే మనల్ని దుబ్బుతూ ఉంటారు. పోతేస్తుంది కానీ రైలు సౌండ్ వస్తుంది కానీ కదులుతలేదు అనమాట ఇందాక నుంచి. నేను ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి కాజీపే కాజీపేట కాదు, నేను చర్లపల్లి దిగుతా. చర్లపల్లి నుంచి మళ్ళీ ట్రైన్ మారుతాను ఫ్రెండ్స్. అవును కదా? ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి? Thank you very much. Encourage చేస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ చెప్తున్నాను పేరు పేరున ధన్యవాదాలు. ట్రైన్ చూడండి, లోకల్ బళ్ళు. మనం ఇక్కడ సికింద్రాబాద్ నుంచి చర్లపల్లి వెళ్ళాలంటే చాలా పెద్ద పని, బస్సుకి వెళ్ళాలంటే పెద్ద ప్రాసెస్. ఇక్కడ నుంచి మనం సపోజ్ అంటే ప్లానింగ్ లేని వాళ్ళేమో ఆటో ఆటో ఇంకా మూడు వందలు చెప్తాడు, బండి అయితే రెండు వందల యాభై అలా చెప్తున్నారు. ఇది ఓలా గట్ట. అదే ట్రైన్ అయితే పది రూపాయల టికెట్ తోటి హ్యాపీగా ఐదు రూపాయల టికెట్, ఐదు రూపాయలే టికెట్ లోకల్కి. ఎక్కువ నేను ఈ లోకల్ మించే వెళ్తుంటాను, ట్రైన్స్ మించే. ఇంకొక విషయం, ఈ ఆరున్నర అవుతుంది కదా, ఇంకా ఆరున్నర అయ్యాక ఇంకా మళ్ళీ లోకల్ బళ్ళు లేవు ఫ్రెండ్స్ చర్లపల్లి వెళ్ళటానికి. మళ్ళీ కష్టపడి ఇక్కడి నుంచి మనం తార్నాక వెళ్ళి, తార్నాక నుంచి మళ్ళీ మనం బస్సు ఎక్కాలి. బస్సు ఎక్కాక మళ్ళీ చాలా లేట్ అవుద్ది మనం చర్లపల్లి వెళ్ళాలంటే. అందువలన ఎక్కువ కొంచెం ట్రైన్సే ప్లాన్ వేసుకోండి. ట్రైన్స్ కూడా ఇప్పుడు ఖాళీగానే ఉంటున్నాయి, అన్ని ట్రైన్లు కూడా ఖాళీగానే ఉంటున్నాయి. ఎందుకంటే ఎలాగో వేసవి సెలవులు అయిపోయినాయి, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ట్రైన్స్ కూడా అన్ని ఖాళీగానే ఉంటున్నాయి. ఓకేనా? Thank you. మీకు మరి ఒక కొత్త వీడియోతో మరీ కలుస్తాను నేను. Thank you, thank you, bye bye.